అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆశ్రమంలో విజయదశమి సందర్భంగా Cure and Heart for Need వారు విజయవాడ వీరు మరి మన ఆశ్రమంలో చిన్నారులకు టెలివిజన్ చూడటానికి టెలివిజన్ సౌకర్యాన్ని కల్పించి, అలాగే ఇక్కడున్న చిన్నారులకు అలాగే పెద్దలకు మంచిగా అన్నదాన సేవా కార్యక్రమం నిర్వహించారు. Cure and Heart for Need Vijayawada team members అందరూ కూడా ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి అలాగే ఆ దుర్గామాతని మనసారా ఆకాంక్షిస్తూ కోరుకుంటూ, మరి ప్రతి సభ్యులు ఇంట్లో కూడా విజయదశమి సందర్భంగా వారి అందరి ఇళ్లలో విజయాలు చేకూరాలని ఆ భగవంతుడు, ఆ దుర్గామాత, ఆదిపరాశక్తి ఆశీస్సులు వీరందరికీ ఉండాలని, అలాగే వీరు చేస్తున్న వృత్తి రీత్యా ఉద్యోగ రీత్యా ఏదైతే ఉందో ఆ చల్లని లోకమాత ఆశీస్సులు వీరికి ఎల్లవేళలా కలగాలని, మరి ఎన్నో సేవా కార్యక్రమాలు వీరు మనకే కాదు మరి ఈ సంస్థ ద్వారా ఎంతోమంది పేద విద్యార్థులకు అలాగే చిన్నారులకు అలాగే పెద్దలకు ఎన్నో రకాల సహాయ సహకారాలు అందిస్తూ మరి పేద విద్యార్థులు చదువు రీత్యా వెనకబడిపోయి చదువుకోవడానికి వనరులు లేక ఉన్నవారికి మరి ఆర్థిక సహాయాన్ని అందించి వారిని విద్యలో ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్తున్న ఈ సంస్థ వారు మరి దినదిన అభివృద్ధి చెంది భగవంతుడు వీరికి ఇంకా కలగజేయాలని, మరి ఎంతోమందికి పెద్దలకు మరి మిషన్స్ ఈ మనకి వినికిడి మిషన్స్ కానివ్వండి, చేతి కర్రలు కానివ్వండి, అలాగే దుప్పట్లు, ఇక రకరకాలుగా ఎన్నో అనాథ శరణాలయాలకి అలాగే ఓల్డేజ్ హోములకి మరి ఎంతోమంది పేద విద్యార్థులకు ఇంకా జరుగుబాటు లేని వారికి అలాగే ఆసుపత్రిలో ఉండి చికిత్స రూపంలో సౌకర్యం లేక మెడిసిన్ సహకారం, ఇక మరిన్ని ఆ సహకారం ఈ సహకారం అనేది లేకుండా ప్రతి ఒక్క దానిలోనూ మేమున్నామని మేము సైతం అంటూ ముందుకొస్తున్న వీరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి అందరూ కూడా సంతోషంగా ఈ విజయదశమి నాడు ప్రతి ఒక్కరూ ఆనందంగా మరి చాలా అంటే చాలా సంతోషంగా ఉండాలని మన BKR old age home, అమ్మ చిల్డ్రన్స్ హోమ్ నుంచి తెలియజేసుకుంటూ, మరి వీరికి ముఖ్యంగా క్యూర్ And hearts for need Vijayawada సంస్థ దినదిన అభివృద్ధి చెందుతూ ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీరందరికీ ఆ లోకమాత జగజ్జనని ఆశీస్సులు ఉండాలని, మరి ఆ మహాదేవుని ఆశీస్సులు కూడా వీరిపైన ఉండాలని మనసారా కోరుకుంటూ thank you, thank you very much అండి.